భాస్కర్ ముందురా నువ్వు.
అడ్డం వస్తుంది.
చేయి చేయి పెట్టు.
పక్కన మేడం.
Madam side madam.
రా ముందు రా, ఇప్పుడు రా ముందురా. ఎంపీపీ నేను చెప్పాడు, నేను అనమన్నాడు. మేడం చూసుకోండి మేడం.
మరి కరెక్ట్ పెట్టి జలజాక్షి సరి పెట్టమ్మా. సరి పెట్టి మాట అటు కూడా
నేను తీస్తే.
మీరు తీసి మాకేమైనా పెట్టే పని అయితే మేము తీయకుండా పక్కన ఉంటాం.
పక్కన మేడం, సైడ్కి వెళ్ళు.
ఎందుకు లేదు కూడా ఎందుకు పెట్టేటట్లేదు మీరు? ఇది కూడా
Sir sir
ఇది నువ్వు 2 సెంట్లు సంతకం పెడితే
sir.
ఇచ్చేది ఒక సెంటు.
ప్రవీణ్ కుమార్ గారు వచ్చినారు.
డిఎస్ఓ. దానికి సంబంధం లేదే, దానికి సంబంధం లేదు. చేపిస్తాను. ఇప్పుడు మీరు తెలుసుకుంటున్నాను, దగ్గర ఐడెంటిఫై చేశారట కదా, ఆ పక్కన ఉన్న వాళ్ళు ఏదో అబ్జెక్ట్ పెడుతున్నారు కదా మళ్ళా. సో ఆ పీపుల్ని వాళ్ళు పిలిచి ఈ కుటుంబాలు ఎన్ని ఉండింది దాని ప్రకారంగా ఇష్యూ వచ్చేసి
AE electrical.
ఇప్పుడు లేదా? ఇప్పుడు
అతను ఆత్మహత్య చేసుకోవాలనుకుంటే
ఇది రాష్ట్రం మొత్తం ఉంది, నువ్వు ఆ మాట అంటే ఎట్టా? అప్పుడు ఈ కథలు కాదు. రండి రండి.
సార్, ఎస్ఐ గారు కొంచెం
ఓకే.
సార్, వాహనం ఫస్ట్ నా పేరుతో శాంక్షన్ అప్పుడు ఫస్ట్ జ్వరం తగ్గి ఆగిపోయింది. తర్వాత వచ్చే నెలలో ఇస్తామన్నారు. రమ్మంటే ఇప్పుడు దాకా
ఆగి పెట్టారా?
నువ్వు తాగుతున్నావు,
అది
నువ్వు కూడా వచ్చాడంటున్నారు.
వచ్చారు కదా సార్.
డీటెయిల్స్ నాకు చెప్పు, మాట్లాడు, నాతో కనుక్కో, నాతో మాట్లాడు. ఇప్పుడు ఏమండి అసలు చేశారా? ఇంకా ఎప్పుడైంది? మొన్న అయిందా? సర్వే చేయించాలా? చేసి ఉంటాం కదా మన దగ్గర సర్వేలో. హౌస్ పీడీ గారు, పీడీ హౌసింగ్ చూడండి, 2023 అంటున్నాడే, నీకు ఎప్పుడు రాలేదు అంటారే. ఎవరు ఏఈనా? తెలీదా నీకు? ఇది తెలియాలి కదయ్యా, అటు సైడ్ చూస్తున్నావు పైకి కిందకి.
పెట్టుకో.
నంబర్ 1 వాళ్ళు భూమి తాతగారు ఆయనకి పొలం ఉంది సార్. లాస్ట్లో లీజు పాస్బుక్. ఏ నందన వారి కంటే రమ్మని విఆర్ఓ 30 సర్వే నెంబర్ కూడా ఆన్లైన్ కాలేదంట. ఎందుకని? అవును, ఇప్పుడు చేశారు మళ్ళీ. మా జీరో ఖాతాలు ఉందంటే నోటీస్ ఇచ్చేసి రికమెండ్ చేయి, తొందర చేస్తావు. డబ్బులు పంపించాలి కదమ్మా, పంపించి కూడా నెల పైన అయింది కదా, పంపించండి తొందరగా. రికార్డులు ఎవరి పేర్లు ఉన్నాయి? దానికి ఆధారం ఉంది అసైన్మెంట్ ఇచ్చినట్టుగా. ఇప్పుడు ఫ్రీ హోల్డ్ ఎవరు పేర్లు వచ్చినాయి? ఫ్రీ హోల్డ్ వచ్చిందా? ఫ్రీ హోల్డ్కి రాలేదా? సో రికార్డు ఒకసారి ఎంక్వైరీ చేసి ఆర్టీఓకి పంపించండి. మా తహసీల్దార్ గారు డీటెయిల్ పంపించండి. బోత్ వీళ్ళ అసైన్మెంట్, వేరే వాళ్ళకున్న అసైన్మెంట్, భూమి పొజిషన్ ప్లస్ రికార్డు.
Minority welfare, district minority welfare officer.
ఇది ఆ డాక్టర్ గారు వస్తున్నారంట. Last time కూడా ఈ ఇష్యూ వచ్చింది మనకు, పిటిషన్ వస్తే లోకల్ ఎవరైనా డొనేషన్ ఇస్తారేమో కనుక్కోండి అని నేను చెప్పాను.
మనం అక్సెప్ట్ చేసిన తర్వాత మన లాగిన్కి ప్రొసీడింగ్ జనరేట్ అయ్యింది. దాన్ని మనం డౌన్లోడ్ చేసి రిజిస్టర్ పంపించాం
దాన్ని బట్టి ఆ డాక్టర్ గారు ఎవరు హైదరాబాద్ నుంచి వచ్చారంట కదా, డబ్బు ఇస్తామన్నారు. రైతులు మనకి ఆ డబ్బు తీసుకొని మనకి ఇస్తే, నేను మేడంకి ఏం చెప్పానంటే ఇదేదో నోటి మాటలు కాకుండా కొంచెం
అట్లా మనము ఫ్రీ హోల్డ్ అసైన్మెంట్ 4000 ఎకరాలు మనం పంపించామా అది కన్ఫర్మ్ చేయ ఒకసారి చేసి ఒకసారి
మా దాంట్లో మాకు ఇచ్చిన దాంట్లో మళ్ళీ వారంలో అడ్డు రాలేదు, ఫెన్సింగ్ కూడా వేసామని చెప్పారు మేడం. మళ్ళీ వారం రాగాక మళ్ళీ దాన్ని డిలే చేసి మళ్ళీ వేరే దగ్గర చూపించేస్తారు వాగు కింద. అది.
వారీగా ఇచ్చారు సార్. 20 మందికి కలిపి అటు ఇచ్చారు.
ఇదిగో
ఇప్పుడు ఆన్లైన్లో ఇచ్చలేదు మొత్తానికి అసలు ఆన్లైన్లో లేదు.
మన జిల్లాలో ప్రతి వారం కూడా ఒక శుక్రవారం రోజున మండల లెవెల్కి వెళ్ళి మనం స్పందన పెట్టుకుంటూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఈరోజు జరుగుమల్లి మండలంలో మనం స్పందన పెట్టుకున్నాం. దీంట్లో 52 గ్రీవెన్సెస్ పబ్లిక్ నుంచి తీసుకోవడం జరిగింది. మెజారిటీగా కొన్ని ఆన్లైన్ చేయమని రెవెన్యూలోను, అదేవిధంగా కొంత డ్రైనేజ్ క్లీనింగ్ సంబంధించి, ఎలక్ట్రిసిటీ సంబంధించి కొంత ఊరికి దూరంగా కొన్ని ఇల్లు కట్టుకోవడం, దానికి సంబంధించిన కొంత స్తంభాలు వేసి ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఇవ్వమని మేజర్గా ఈ మూడు కేటగిరీ నుంచి ఎక్కువగా రావడం జరిగింది. దాంతోపాటుగా ఈ స్పందన మండలంలోకి వచ్చినప్పుడు మాకు కూడా ఆ మండలంలో ఏ ఏరియాలో ఎక్కువగా గ్రీవెన్స్ వస్తున్నాయని కూడా మైక్రో లెవెల్లో చేసుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. దాని ద్వారా విత్ ఇన్ SLA ప్రకారంగా మనం విత్ ఇన్ టైం లోపల ఆ గ్రీవెన్స్ మనం రిటర్న్ చేస్తాం.